పలానా సమయంలో రాకడ జరుగుతుంది అంటేనే నేను సిద్ధంగా ఉంటాను అంటే అది వాక్యానికి విరుద్ధం కదా. కొంతమంది అనొచ్చు, మరి బైబిల్ మెలకువగా ఉండమని చెప్పింది కదా అని. అవును, ఖచ్చితంగా చెప్పింది. కానీ మెలకువగా ఉండటం అంటే ఏంటి అసలు? ఒక కాపలాదారుడు దొంగల కోసం మెలకువగా ఉంటాడు గాని వీధిలో వెళ్లే ప్రతి అలికిడికి భయపడి తన స్థానాన్ని విడిచిపెట్టడు. అలాగే మనం కూడా క్రీస్తు రాకడ కోసం సిద్ధపడాలి గాని ఇలాంటి పుకార్లతో మన సమాధానాన్ని, మన శాంతిని పోగొట్టుకోకూడదు. ఈ పుకార్ల కంటే ఎంతో గొప్పదైన నిశ్చయమైన వాగ్దానం మనకుంది. అదే మన ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడ. ఆయన ఖచ్చితంగా తిరిగి వస్తారు. ఆయన రాకడకు ముందు సూచనలు జరుగుతాయని వాక్యం చెబుతోంది. కానీ ఆ రోజు ఆ గడియ ఎవరికీ తెలియదని కూడా వాక్యమే చెబుతుంది. కాబట్టి మనం తేదీల వెంట, జోస్యాల వెంట పరిగెత్తకూడదు. నిరీక్షణతో ఎదురు చూడాలి. మెలకువగా ఉండడం అంటే ప్రతిరోజు ఇంటర్నెట్లో వచ్చే పుకార్ల కోసం వెతుకుతూ వాటి గురించి ఆలోచిస్తూ భయపడుతూ బ్రతకడం కాదు. మెలకువగా ఉండడం అంటే క్రీస్తు రాకడ కోసం మన ఆత్మలను సిద్ధంగా ఉంచుకోవడం, ప్రార్థనలో, వాక్య ధ్యానంలో, పరిశుద్ధమైన జీవితంలో స్థిరంగా ఉండడం. మన దృష్టి ప్రభు అయిన యేసు మీద కేంద్రీకరించాలి గాని లోక సంబంధమైన భయాల మీద కాదు. ప్రభువు రాకడ సెప్టెంబర్లోనో నవంబర్లోనో జరుగుతుందా జరగదా అని భయపడకండి. రాకడ ఎప్పుడు జరిగినా రాకడలో ఉండడానికి, యోగ్యమైన జీవితం కలిగి ఉండడానికి దేవుని కృపతో ప్రయాసపడదాం. ఈ చర్చలు, ఈ ప్రచారం అంతా దేవుని రాకడకు ఒక పెద్ద సూచనగా, ఒక హెచ్చరిక గంటగా మాత్రమే స్వీకరించండి. లోకంలో జరుగుతున్న యుద్ధాలు, భూకంపాలు, తెగుళ్లు, ఇశ్రాయేలు దేశంలో జరుగుతున్న సంఘటనలు, నైతిక పతనం, ఇవన్నీ ప్రభువు ద్వారం దగ్గరే ఉన్నారు అని మనల్ని హెచ్చరిస్తున్నాయి. మనలో చాలా మందికి ఉన్న సమస్య ఏంటంటే పరీక్ష తేదీ తెలిస్తేనే చదువుతాం, అలాగే ప్రభువు రాకడ తేదీ తెలిస్తే సిద్ధపడతాం అనుకుంటాం. ఇది చాలా ప్రమాదకరమైన ఆలోచన. ఆయన రాత్రి వేళ దొంగ వచ్చినట్లు వస్తానని చెప్పారు. దొంగ ఫలానా తేదీన వస్తానని చెప్పిరాడు. అందుకే మనం ఫలానా నెల కోసం కాదు, ఆయన ఇప్పుడే ఈ వీడియో చూస్తున్నప్పుడే ఈ క్షణం వస్తాడేమో అన్నంత సిద్ధంగా ఉండాలి. ఈ భయపడకండి, ఆందోళన చెందకండి, తేదీల వెంట పరిగెత్తకండి. బదులుగా మీ హృదయాలను పరిశీలించుకోండి. పాపపు జీవితాన్ని విడిచిపెట్టి పశ్చాత్తాపపడండి. ప్రతిరోజు ప్రార్థనలో, వాక్య ధ్యానంలో గడపండి. ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు హెచ్చరించుకుంటూ సంఘంగా ఐక్యంగా ఉండండి. ఇంకా ప్రభువుని ఎరగని మీ కుటుంబ సభ్యులకు, స్నేహితులకు సమయం ఉండగానే సువార్తను పంచండి. ప్రభువు ప్రేమను తెలియజేయండి. ఆయన రాకడ సెప్టెంబర్ నెలలోనా లేక డిసెంబర్ నెలలోనా అనేది మనకు అనవసరం. ఆయన రాకడ అయితే నిశ్చయం, అది అతి సమీపం.